ఉన్నావో కొడుక నువ్వు ఎక్కడున్నావో యాడ ఉన్నావో యాడ ఉన్నావో కొడుక నువ్వు ఎక్కడున్నావో యాడ ఉన్నావో కొడుక కన్నొళ్ళము యాధికొస్తాలేమా కొడుకో కొడుక నా కొడుకో కొడుకా కలడానన్నా గుర్తుకొస్తలేమా కొడుకో నా కొడుకో యాడ ఉన్నావో కొడుక నువ్వు ఎక్కడున్నావో కొడుక యాడ ఉన్నావో కొడుకా కడుపారాగనుకున్నా నీవే అన్ననుకున్న కొడుకో కొడుక కడుపార గనుకున్న నీవే అన్ననుకున్న కొండంత మురిసిన కొడుక గావురంగ సాదుకున్న బిడ్డ కడుపార గనుకున్న నీవే అన్ననుకున్న కొండంత మురిసిన కొడుక గావురంగ సాదుకున్న బిడ్డ ఏ పాడు గడియలు పగబట్టెనో గాని ఉన్న ఊరు నిలిసి కొడుక దూర దేశము ఓ దివ బిడ్డ యాళ్లకు కడుపార తిన్నవో లేదో కొడుకో కొడుక నా కొడుకు కొడుకో కొడుక నిన్ను తలుసుకుంటే గుండె సెరువైతుంది కొడుకో కొడుక నా బిడ్డో బిడ్డ ఎడ ఉన్నావో కొడుక నువ్వు ఎట్లా ఉన్నావో బిడ్డ ఎడ ఉన్నావో కొడుక తలుపు దట్టి నన్ను ఎవ్వలు విలిసిన కొడుకో కొడుక నా కొడుకో కొడుక తలుపు దట్టి నన్ను ఎవ్వలు విలిసిన నువ్వే అనుకుంటి కొడుక అది నీ పిలిపే అనుకుంటి బిడ్డా మూల మలుపు నుంచి ఎవ్వలు వచ్చిన నీ రాకే కొడుక అది నువ్వే అనుకుంటి బిడ్డా కన్న తల్లిదండ్రి నెట్ల మరుసంటివి కొడుకో కొడుక నా కొడుకో కొడుక బంధము నీకు సేదయి పాయన కొడుకో కొడుక నా కొడుకో యాడ ఉన్నావో కొడుక నువ్వు ఎక్కడున్నావో కొడుక యాడ ఉన్నావో కొడుక యాడ ఉన్నావో కొడుక నువ్వు ఎట్లా ఉన్నావో యాడ ఉన్నావో కొడుకా